హౌస్ ఫుల్ మూవీ సిరీస్ బాలీవుడ్లో మోస్ట్ సక్సెస్ఫుల్ ఫ్రాంచైజీల్లో ఒకటన్న విషయానికి తెలిసిందే. ఇప్పటి వరకు 4 సినిమాలు రాగా బాక్సాఫీస్ వద్ద హిట్స్గా నిలిచాయి. ఇప్పుడు ఐదో పార్ట్ను మేకర్స్ తాజాగా రిలీజ్ చేశారు. Tarun Mansukhani దర్శకత్వంలో రూపొందిన ఆ చిత్రాన్ని Sajid Nadiadwala గ్రాండ్గా నిర్మించారు. బాలీవుడ్ నటులు Riteish Deshmukh, Abhishek Bachchan, Akshay Kumar, Sanjay Dutt ప్రధాన పాత్రల్లో నటించారు. జాక్వెలిన్ ఫెర్నాండెజ్, సోనం బజ్వా, నర్గీస్ ఫక్రీ, Sanjay Dutt, జాకీ ష్రాఫ్, నానాపటేకర్ తదితరులు ముఖ్య పాత్రలు యాక్ట్ చేశారు. ఇప్పుడు Housefull 5 మూవీ సంగతేంటి? సినీ ప్రియుల పబ్లిక్ టాక్ ఎలా ఉంది? బిలియన్ పౌండ్ల ఆస్తిపరుడు రంజీత్ చనిపోయిన తర్వాత ఆస్తి కోసం కొడుకులుగా జూలియస్, Akshay Kumar, జలాబుద్దీన్, Riteish Deshmukh, జల్ భూషణ్, Abhishek Bachchan ఎంట్రీ ఇస్తారు. మరి అసలు కొడుకు ఎవరు? ముగ్గురు కలిసి ఏం చేశారు? ఎవరు రంజీత్ ఆస్తిని దక్కించుకున్నారు? వంటి ప్రశ్నలకు సమాధానాలే మూవీ. అయితే Akshay Kumar, Riteish Deshmukh, Abhishek Bachchan comedy timing చోట్ల బాగుందని అనేకమంది నెటిజన్లు చెబుతున్నారు. ముఖ్యంగా Akshay Kumar ఎప్పటిలాగే తన కామెడీ టైమింగ్తో మెప్పించారని, సినిమాలో ముగ్గురు ప్రధాన నటుల ప్రెజెన్స్ తోపాటు హాస్యం మూవీకి ప్లస్ పాయింట్గా కామెంట్లు పెడుతున్నారు. టెక్నికల్గా మాత్రం మేకింగ్ విషయంలో అస్సలు రాజీ పడలేదని అంటున్నారు. Art work, production design team కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదని చెబుతున్నారు. టెక్నికల్ టీం అంతా స్టాండర్డ్ అవుట్పుట్ను అందించారని కామెంట్లు పెడుతున్నారు. సాంగ్స్ స్పెషల్గా లేవని, ఎడిటింగ్ అంతగా బాగాలేదని అంటున్నారు. అయితే లాజిక్ కోసం కాదని కామెడీ కోసం వెళ్ళొచ్చని అంటున్నారు. హౌస్ ఫుల్ సిరీస్లోని ప్రతి చిత్రంలో అదే ఉంటుందని, ఇప్పుడు అదే రిపీట్ అయిందని చెబుతున్నారు. కామెడీని రూపొందించడానికి దాదాపు ప్రతి ప్రయత్నంలో రెండు అర్థాలు ఉన్నాయని కామెంట్లు పెడుతున్నారు. అది మూవీ స్టార్ట్ అయినే 5 నిమిషాలకే తెలుస్తోందని అంటున్నారు.